ఓకే, చివరగా మీరు ఎంపీగా పోటీ చేయబోతున్నారని చెప్పేసి నిన్న ప్రకటించడం జరిగింది. మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. నిజంగా మల్కాజ్గిరి నుంచి భారతీయ జనతా పార్టీ టికెట్ ఇచ్చే అవకాశం ఉందంటారా మీకు?
అంటే నాలాంటి కూడా అడుక్కునే స్థాయిలో ఉంటానని అయితే నేను అనుకోను. etelarajender అంటోడు కూడా ఇట్లా అడుక్కునే స్థాయిలో ఉంటాడని అనుకోను.
అంటే ఇంటర్నల్గా మీ పైన కుట్రలు జరుగుతున్నాయి కాబట్టి నేను ఈ విషయం చెప్తా ఉన్నాను.
అంటే మా పార్టీకి ఒక క్లారిటీ ఉంటుంది, మా పార్టీకి ఒక క్లారిటీ ఉంటుంది. మీరు కెమెరా ఉంది కదా తీసుకొని మల్కాజ్గిరి మొత్తం తిరగండి, etelarajender తెలుసా అని ఎవరిని అడుగుండ్రి, ఓ 5-6 పేర్లు పట్టుకొని పోండి, etelarajender తెలుసా అని చెప్పి అడగండి, ఇంకొక నలుగురు పేర్లు కూడా అడగండి, ఎవరు తెలుసు అంటారో ఒకసారి చూడండి, ఎవరు కూడా అని చెప్పి అడగండి, వాళ్ళు చెప్తారు మీకు.
అవును. అవును.
నన్ను పట్టుకొని మీకు వస్తుందా అంటే నేను అడిగినా, నేను ఏమన్నా అంటే మా దాంట్లో మేము ఎవరికి వాళ్ళుగా ఇక మల్కాజ్గిరిలో నేను పోటీ చేస్తా అని చెప్పుకునే అధికారం ఉండదు.
అవును.
మా దాంట్లో మా అధిష్టానం కనుక ఆదేశిస్తే మల్కాజ్గిరి నుంచి ఇంట్రెస్ట్ ఉందా అని చెప్పిన నేను, ఆదేశిస్తే అని చెప్పిన నేను, నాకు నేనుగా నేను పోటీ చేస్తా అని చెప్తాను.
ఎస్. అవును. అవును.
ఇక్కడ ఆదేశిస్తే తప్పకుండా పోటీ చేస్తానని, పోటీ చేస్తే మల్కాజ్గిరి ప్రజానీకం అంతా కూడా నిండు మనసుతో ఆశీర్వదిస్తారని నమ్మకం ఉంది నాకు.
అవును.
ఇంకా తెలంగాణ ఉద్యమంలో ఎల్బీ నగర్ నియోజకవర్గం కావచ్చు, ఉప్పల్ నియోజకవర్గం కావచ్చు, మల్కాజ్గిరి నియోజకవర్గం కావచ్చు, మేడ్చల్ కావచ్చు, కొన్ని వందల వంట మార్పులు కావచ్చు, రస్తా రోకలు కావచ్చు, రోడ్ల దిగ్బంధనాలు కావచ్చు, అనేక ఉద్యమాలు చేసిన వాళ్ళం మేము.
అవును.
అంటే అందుకనే etelarajender అంటూ ఇవాళ ఒక్కరోజుతో ఏదో ఉరికొచ్చి పదవి కోసం వచ్చినోడు కాదు, ఏదో ఎంపీ గెలవాలి, ఎమ్మెల్యే గెలవాలి, మంత్రి కావాలని వచ్చినోడు కాదు. ఏ పదవి వచ్చినా కూడా దాన్ని ప్రజా అవసరాల కోసం, ప్రజల సమస్య పరిష్కారం కోసం వాడుకున్న తప్ప దేనికోసం కాదు. కాబట్టి నేనేమన్నా మల్కాజ్గిరి నుంచి కనుక అవకాశం వస్తే తప్పకుండా నేను పోటీ చేస్తా అని చెప్పినాను.
చివరగా.